Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ రోజైతే మూడు పథకాలు అయితే అమలు చేయబోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే ప్రభుత్వం అయితే బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేయబోతుంది. మూడు పథకాలకు సంబంధించింది. ఏ పథకాలు ఎవరు జమ చేస్తారని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మధ్య ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన విలోకం చేసుకోండి. డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే మరో శుభార్త చెప్పింది. మొత్తానికైతే ఈ రోజు అయితే మూడు పథకాలు అయితే అమలు చేయబోతుంది. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే మొదటి పథకం వచ్చేసి ఆసరా పింఛను. ఆసరా పింఛన్ సంబంధించింది జూలై నెల సంబంధించింది, అలానే ఆగస్టు నెల సంబంధించింది, అంటే ఈ నెల సంబంధించింది. మనకైతే బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేయబోతున్నారు. అంటే జూలై నెల సంబంధించింది కొంతమందికి అయితే ఆసరా పింఛన్ అయితే బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేశారు, కొంతమందికి అయితే జమ చేయలేదు. కాబట్టి ఎవరికైతే జమ కాలేదో జూలై నెల సంబంధించింది పింఛన్ డబ్బులు వాళ్ళకైతే ఈ రోజు జమ చేస్తారు. అలానే మనకైతే ఆగస్టు నెలకు సంబంధించింది, అంటే ఈ నెల సంబంధించింది ఇంకా డబ్బులు అయితే విడుదల చేయలేదు పింఛన్ డబ్బులు. కాబట్టి వాళ్ళకు కూడా మనకైతే ఈ రోజు అయితే జమ చేస్తారు. మొత్తానికి అయితే జూలై నెలకు సంబంధించింది, అలానే ఆగస్టు నెలకు సంబంధించింది. మరి కాసేపట్లో బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తారు పెన్షన్ డబ్బులు. వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేస్తారు. కాబట్టి మీరైతే సిద్ధంగా అయితే ఉండండి, మరి కాసేపట్లో డబ్బులు అయితే జమ చేస్తారు. అలానే మరో పథకం వచ్చేసి రైతు భరోసా. గత ప్రభుత్వ రైతు బంధుగా, ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం వచ్చేసి మనకైతే ఎకరానికి పదివేలు అయితే ఇస్తామని చెప్పారు రెండు విడతల్లో పెట్టుబడి సాయంగా. అంటే తొలి విడతలో ఏడు వందలు, రెండో విడతలో ఏడు వందలు చొప్పున బ్యాంకులో జమ చేస్తామని చెప్పారు. దాంట్లో భాగంగా తొలి విడతలో మనకైతే ఏడు వందలు అయితే మరి కాసేపట్లో బ్యాంకులో జమ చేయబోతున్నారు ఈ రోజు. కాబట్టి ఎవరికైతే ఐదు ఎకరాల లోపు ఉందో వాళ్ళకు మాత్రమే ఎకరానికి ఏడు వందలు చొప్పున బ్యాంక్ ఖాతాలో రైతు భరోసా అంటే రైతు బంధు సంబంధించిన డబ్బులు అయితే జమ చేస్తారు పెట్టుబడి సాయంగా. కాబట్టి ఇది కూడా సిద్ధంగా అయితే ఉండండి. మీ Aadhaar card, ration card, bank book, passbook అయితే రెడీ చేసుకోండి. బ్యాంక్ బుక్ కన్ఫామ్ అయితే ఉండాలి, అలానే పాస్ బుక్ కూడా ఉండాలి. కాబట్టి ఇవి రెడీ చేసుకోండి. అలానే మరో పథకం వచ్చేసి rythu runamafi. ఎవరైతే రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్నారో బ్యాంకుల ఖాతాలోంచి వాళ్ళకైతే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు కట్టబోతుంది. కాబట్టి మనకైతే ఇప్పటికే రెండు విడతలు అయితే పూర్తి చేసింది. ఇప్పటికే మొదటి విడతలో భాగంగా రూపాయి నుంచి లక్ష లోపు ఎవరైతే రైతు మాఫీ తీసుకున్నారో వాళ్ళకైతే రాష్ట్ర ప్రభుత్వం బ్యాంకు ఖాతాకి డబ్బులు అయితే జమ చేసింది. అంటే బ్యాంకులకే రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే కట్టింది. అలానే రెండో విడతలో మనకైతే లక్ష నుంచి లక్ష యాభై వరకు ఎవరైతే రైతు మాఫీ తీసుకున్నారో వాళ్ళకైతే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు జమ చేసింది బ్యాంక్ ఖాతాలోకి. మొత్తానికి అయితే రూపాయి నుంచి లక్ష యాభై వేల వరకు అయితే పూర్తి చేసింది రాష్ట్ర ప్రభుత్వం rythu runamafi కింద. కాబట్టి ఇప్పుడు లక్ష యాభై నుంచి రెండు లక్షల వరకు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతుంది మరి కాసేపట్లో ఈ రోజు. కాబట్టి మనకైతే రైతు రుణమాఫీ సంబంధించింది రెండు లక్షలు అయితే పూర్తి చేయబోతున్నారు మరి కాసేపట్లో. కాబట్టి మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మీ బ్యాంక్ ఒకటి పనిచేస్తుందో లేదో చెక్ చేసుకోండి. అలానే మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు కూడా రెడీ చేసుకోండి. మీ బ్యాంక్ ఒకటి పనిచేయకపోతే మళ్ళీ మీకైతే బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ కాదు. మొత్తానికైతే ఇది ఈ రోజైతే ఈ మూడు పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. ఆసరా పింఛను, రైతు భరోసా, రైతు రుణమాఫీ. కాబట్టి సిద్ధంగా అయితే ఉండండి. ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching. Thank you.